నా పేరు సిహెచ్ శ్రీనివాస్ కు అందరూ రాయడం అనిపిస్తారు నేను రెండు పంతొమ్మిది సంవత్సరం నుంచి హెల్టీ మేడం వాళ్ళ దగ్గర నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాను అయితే గత ఒకటి ఒకటిన్నర సంవత్సరం నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగే తాగతా అంతా చేస్తా ఉన్నాను ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను చిన్నప్పుడు తాగుతా ఉన్నా అని చెప్పేసి అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ హ్యాప్స్కి వెళ్ళాను పార్టీ హ్యాప్స్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీ ఉండే రేటాచంద చంద్ర అతను అతని ఎమ్మెల్యే సుధిరెడ్డి మంచి సుధి తిద్దరు మాట్లాడుకుంటాము మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్కి నన్ను పరిచయం చేశాడు మీ ఎమ్మెల్యేకి మీ సీన్ ఉన్నాడు కదా ఆ విధంగా మా మేడం వాళ్ళకి మాట్లాడులో నాయుడు నాలుగు గంటల పక్కనే ఉంటాడు అని చెప్పేసి ఉన్నాడు నన్ను అప్పుడు పరిచయం చేసి నా నెంబరు సుజిత్కి తీపిచ్చాడు సుజిత్తికి తీయించిన తర్వాత దానికి పక్క రోజు నేను రేణుమండల నుంచి కళాశాల అడుగుతా ఉంటే ఆయన బస్టాండ్ నగర్ చంద్ర బస్టాండ్ నగర్ ఉన్నాడు బస్టాండ్ నగర్ ఉంటే నా ఇంటి వరకు ఆయన నేను చెప్పాను చెప్తే సరే వదువుతాను కదా అయితే వదాంరా నేను నాకు క్షేమని చెప్పాడు తాగుతాం అని చెప్పేసి మేడం వాళ్ళు కూడా లేరు కదా నేను తాగుదామనేసి నన్ను కాళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణ్ మండపం హైవేలో కాళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణం అనుకునే తీసుకుని వెళ్ళి మందు తాగిపించాడు మందు తాగిపించి తాగు తాగుతా ఉంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశారా అని అడిగాడు లేదా నాకేం చేయలేదనా అని చెప్పి చెప్పాను చెప్తానే నాకు వ్యక్తం ఎంత సారో అవంతా అడిగాడు నేను నిన్న రేట్ సార్ నా చెప్పాను చెప్పిన తర్వాత సునీత్ ఫోన్ చేశాడు ఫోన్ చేసి మన మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు అని చెప్పు నేను డబ్బులు తీసాను కాడ అని చెప్పి చెప్పాడు విషయాలు మనం ఎందుకు చెప్పాడు నా వాడికి సునీత్కి అని చెప్తే ఏది లేదు ఆయన ఏం కాదు వాడు మా పక్కన ఊరులో నాకు నువ్వు చెప్తాం నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మళ్ళీ పక్కన వచ్చిన సునీత్ ఫోన్ చేశాడు సులీత్ ఫోన్ చేసి చంద్రబాబు ఏమన్నా చెప్పాడా అని అడిగాడు మాతో ఫోన్ చేస్తారు మా నాన్న వాళ్ళ నుంచి అడుగుతాడు విషయాలు చెప్తా ఉండు డబ్బులు ఇస్తాదా అని చెప్పి చెప్పాడు అని చెప్పాను ఎంత డబ్బులు ఇస్తామని చెప్పాడు అని అడిగాడు లేదు నాకు ఎంత సమస్య ఏం చెప్పలేదు విషయాలు అడుగుతా ఉ ఫోన్ చేస్తాడు విషయాలు అడుగుతాడు అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను జీవితాను అని చెప్పి చెప్పాను సరే నేను ఇస్తాను అని చెప్పి దానికి మళ్ళీ రెండు రోజుల తర్వాత నేను మేడం వాళ్ళని ఎందుకు అట్టుకుంటే కరెక్ట్ ఆ చంద్రరాయణ ఫోన్ చేసి ఎస్ఎస్ కళ్యాణం అనుకున్నట్టు రాయుడు ఒక నిమిషం వస్తావా మాట్లాడాలా అని చెప్తే నేను బండి చేసుకుని ఎస్ఎస్ కళ్యాణం అనుకునే పని అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్ చంద్రుని మంది తాగుతూ ఉన్నాను తాగుతూ ఉంటే నేను వెళ్తాను నాకు గ్లాస్ ఆ రైడ్ అని చెప్పారు నాకు మేడం వాళ్ళు ఎందుకంటున్నా అన్న నేను తాగిన వస్తాను తెలుసుకుంటున్నా మళ్ళీ బిల్గా గోగ్లస్ ఆన్ అండ్ దానికి రిక్వెస్ట్ ఇచ్చారు గోగ్లస్ సచిన్ నర అతను చెప్ అన్నాడు మేమారి గురించి అనేది అప్పుడు ఒక ఫోన్ ఇష్యరతలో రవి సార్ అని ప్రసవితే ఇంటెన్షన్డానికి అడిగినాడు అవర్ మనం చెప్ అన్న నేను చెప్ అన్న చూసిన తర్వాత 30 లక్షల సరే అని చెప్పి ఇష్యం చెప్తాము 30 లక్షల అమూల్యం అని చెప్పారు తీగో పదహరి వేలు చేస్తామని చెప్పి అడిగిన బయట బాగా హ్యాపీగా ఉన్నాడు అని చెప్పేసి అప్పుడే నాకు రెండు లక్షలు తీసిచ్చాడు చంద్ర ఆయన అతను సుదీర్థులు రెండు లక్షల డబ్బులు ఇచ్చాడు ఆ రెండు లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి వర్కొత్తు పడి ఇంకా డబ్బుల కోసం డబ్బులపై ఆశ చేసి ఇంకా రెండు లక్షలు ఇచ్చారంటే మీరు ముప్పై లక్షలు కూడా ఇస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా నేను ఆ రెండు లక్షల డబ్బులు తీసుకొని పార్టీ అవర్స్కి వెళ్ళిపోయి అక్కడ నా రూమ్లో నా డ్రైవర్ ట్రాక్స్ పెట్టేసి మన ఇంటికి అంటూ ఇంటికి ఇంటి నుంచి కూడా టచ్ పెట్టేస్తూ ఉంటాను టచ్ పెట్టేస్తూ ఉంటే అప్పుడు నాకు సిరి ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు ఫోన్ చేసి విషయాలు ఆడేతా ఉన్నాడు ఇక్కడ వేస్తున్నారు ఏం చేస్తున్నారు అంత అడుగుతాను నేను మొత్తం పిండి నుంచి చెప్తా ఉన్నాను చెప్పేసి ఆ టికెట్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా వాళ్ళతో అడిగారు అవును నాతో పార్టీ అవర్స్కి వెళ్తున్నారు పార్టీ అవర్స్లో మాట్లాడుతున్నాడు నాదేళ్ళ మనం మాట్లాడుతున్నాడు వాడు మొత్తం నేను చెప్పేశాను చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది సుధీర్ రెడ్డికి టికెట్ వచ్చాడు అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని ఇంత మాట సుధీరెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతున్నారు మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము మమ్మల్ని ఎవరి నుంచి డ్రైవర్ని వీడియో ఒకటి మాట్లాడుతూ ఉంటే దాన్ని వాళ్ళు చూసి రెడ్డిని తిట్టారు వీడియో ఇంకా ఆ నెలల మీద చేసి టికెట్ తెచ్చుకొని ఓవర్ అసలు ఆరు నెలలు ఎంత ఉంటే తిట్టినప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడికి సుజీర్తికి పెట్టాను సువితికి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి నేను అడిగాడు బాగా రికార్డ్ అయితే పెట్టామని ట్రై అనేసి అవును నాకు సునీత అడిగాడు దానివల్ల రికార్డ్ ఆన్ చేసి తిట్నా నేను చెప్పి చెప్పాను చెప్పింది సరేలే అనేసి లేనేసి మళ్ళ ప్రచారాలు జరిగేటప్పుడు రోజు ఫోన్ చేసి వీళ్ళు అడగతాం లేదు ఏవి మాతో పాటు అవ్వడం లేదు ప్రచారాలు నేను ఫ్రెండ్ ఎన్ని అడుగుతున్నాను అంతా లేదు ఆయన ఫోన్ చేయడం లేదు నేసి మేడం వాళ్ళు లేదు నేసి నేను చెప్తా ఉన్నాను రెండుసార్లు టేటా చందేటా చిరంజీవి షాప్ ఎక్కువగా బైక్ పార్కింగ్ కూడా నేను సుజిత్ రెండు సార్లు నేను సుజిత్ చంద్రం ముగ్రం కలిసి రెండు రెండు సార్లు అక్కడ మాట్లాడుకున్నా మాట్లాడుకున్నాము ప్రచర్లు రావడం లేదు ఏమే అండి ఆడతా ఉంటే అది మాట్లాడుతూ ఉంటే అది నేను మేము మాట్లాడుకునే విషయాలు కూడా మా చిత్తాటెచ్ చిరంజీవి షాపు గురించి హేమంతు రాము ఒకసారి పిలిచాడు అలా హేమంత్ రాము మన ప్రోడక్ట్స్ కూడా ఒకసారి చూశాడు చూసి నాకు మమ్మల్ని అయితే ఏం అడగలేదు మేము వాళ్ళు మాట్లాడుతూ వాళ్ళు ఉండేది నేను గమనించాను వల్ల ప్రచారంలో అన్ని నామినేట్ ఎలక్షన్ అంతా ఏకినండి ఎలక్షన్ ఉండై అయిన తర్వాత నా మళ్ళీ డబ్బులు ఎనిలే డబ్బులు ఎనిలే నేను నా ఫోన్ గోయి అట్లా చెప్పేదండి అంటే ని శివచంద్ర చంద్రశ్యా షాక్ గేలికి లేడిక నా ఏమ నా ముంబైలో శిక్ష సమన్వయ సమన్వయం అనుదని నేను ఇషారుం చెప్కడం వాడు మనం సంకల్పం పెట్టుకున్నాం అది నా గుర్రపు రజెంటి కావాలి అంటే చెప్తే పట్న సవిాయి నేను సుదీస్తో మాట్లాడతాను మాట్లాడి చేస్తాను రేపు రా అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను ఒక ఫ్రెండ్కి మళ్ళీ పక్కన ఉంది చిన్నగా షాప్ దగ్గరికి వెళ్ళాను షాప్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా మాట్లాడినా ఉన్నా మాట్లాడినాను నేను వేరే పాల డైరెక్ట్ అమ్మ నేను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సందులో నుంచి గుంత ఎస్ఎస్ కళ్యాణ్ అనుభవం ఎస్ఎస్ కళ్యాణ్ అనుభవం నుంచి ఎంజిఎం హాస్పిటల్ ఎంజిఎం హాస్పిటల్ నుంచి రిలయన్స్ అబ్బులెన్స్ పెట్టాలకుంటూ అక్కడ శివమారా బాల్లో అక్కడ ట్యాంపు దగ్గరికి తీసుకుని వెళ్ళాడు చంద్ర చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సునీత పెట్టుకుని పెట్టుకుని ఉంటే ఏం బాబు మాత్ర డబ్బులు ఈసం చెప్పిన చెప్పారా మా వాడికి ఈ అని వాడు నాకు ఇరవై లక్షలు ఇచ్చాడు ఇరవై లక్షలు ఇచ్చేదాకా నేను చంద్ర అని నేను నేను తీసం వెళ్ళాను ముప్పై లక్షల మళ్ళా ఏమన్నా ఇరవై లక్షలు ఇచ్చారు అని చెప్పి చెప్తే లేదు దానికి ఆయన సుదీర్ఘలు మాక ఇంకో ఇంక పని వచ్చా అంటారు ఆ పని చేసిన తర్వాత ఆయన వేసారా అంటారు ముప్పై లక్షలు అని చెప్పి చెప్పి ఇప్పుడు ఆ కోడికి ఇప్పుడు ఎక్కువ అని చెప్పేసి ఇమ్మని చెప్పాడు అని చెప్పి సుజీత్ చెప్పాడు సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా ఉన్న టైంలో ఆయన చంద్రు వచ్చేసి ఉత్పడు ఈ డబ్బులు తీసుకొని పోతూ నువ్వు తీసుకొని పోయిన ఎక్కడైనా పెట్టావు అంటే ఎవరన్నా చూసారంటే మనం అందరం దృష్టిలో మన గురించి ఎవరన్నా నువ్వు ఎక్కడ డబ్బులు దాకా పెట్టుకోలేవున్నప్పుడు చెప్పు నేను అవసరం అవసరం అన్నప్పుడు చెప్పు నేను ఇస్తూ ఉంటాను నేను కూడా నేను వాడుతామంటే నా కాదు పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దానిలో వచ్చి ఇంకో ఇండక్షన్ తీసి ఇచ్చాడు ఇండక్షన్ తీసి వచ్చి నేను వాళ్ళు వెళ్ళిన గ్రూప్లోనే వాళ్ళ షాప్ దగ్గరికి వెళ్ళేసి ఆయన షాప్లోకి వెళ్తున్నాడు నేను ఆ రెండు వచ్చి తీసుకోండి ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్తున్నాను బయలుదేరి వెళ్ళి రెండు రోజుల తర్వాత నేను బస్సు మార్చాను సినిమా మార్చి వాళ్ళకి సుజీత్ ఆ నెంబర్ తెలియలే తెలియకుండా ఉండే వరకు బీజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు మా ఊరికి వచ్చి సుజీత్తు విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు సుజీత్తు సుజిత్ వచ్చేసి నాతో ఏమీ పోవడం లేదంటే నేను అతడికి ఆయన అడిగాడు అవును నేను రోజు ఇంటిగా ముందు వస్తానని చెప్పాను దానికి వద్దన్నారు నేను సరైన సుఖమణి పెట్టని చెప్పి చెప్పాను లేదు అట్ట కోకపోతే చేస్తామని చెప్పి ఇంకో పని చెప్తామని చెప్పిన తర్వాత పోతేనే కదా ఆ పని చేయగలుగుతావు కోతే అట్లా పోవాలి ప్రతి సినిమాకి చెప్పి చెప్పాడు వాళ్ళు చెప్పిన తర్వాత సరిగ్గా వెళ్తాను వాళ్ళు చెప్పాను వాతావరణం లేదు అట్లా నాకు వెళ్ళి వాడు అడిగేలోపు నేను పర్సీన్ తీసుకోండి పర్సీన్ తీసుకొని పక్క సినింబర్ పట్టించాను పట్టించిన తర్వాత ముందు ముందులాగా ఫోన్ చేసి ఇక్కడ నాకు ఏమి విషయాలు అయితే నేను చెప్తాను ఒకసారి ఉన్నట్టు మీకు మీ సార్ని చంటే మనం ఉన్నాయి అని చెప్పి చెప్పారు వాళ్ళు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు కార్లో వెళ్ళేటప్పుడు ట్రై చేశాను ట్రై చేస్తాను అనేసి కానీ అది రోజుల నేను వెళ్ళి మేడం వారి మీద నేను నాకు కావాలనే చేస్తున్నాను అన్నది అంతా డ్రైవింగ్ వెళ్ళి అమ్మ తీరుగా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ తీసుకుని ఎక్కడ వచ్చి చెప్పి మళ్ళీ దాని తర్వాత నాకు డ్రైవింగ్ వేయ పెట్టుకుంటాను నేను సుచిత చెప్పాను ఎక్కువ చేస్తాను అది చేసి నాకు కారు ఇవ్వడం లేదు డ్రైవర్ని మార్చేసాడు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత నేను సరేలే అని చెప్పి గమనారు గమనం అయిపోయిన తర్వాత ఏడో ఆరో తారీఖు నాకు ఫోర్ నైట్ ఫోన్ చేసి కుక్కల ప్యాక్ చేసినట్టుగా ఒక రూమ్లోకి రమని చెప్పాను నేను అప్పుడు ఇంటికా ఆఫీస్ యొక్క ఆలస్యంలో పార్టీ ఆస్కొచ్చి మా ఊళ్ళో ఆచి వాడికి అప్పుడు అక్కడ అతని కోసం వెయిట్ చేస్తా ఉన్నాను ఆ వెయిట్ చేస్తా ఉంటే సుజీత్ వచ్చి తీసుకొని వెళ్ళాడు అది వచ్చేసి మన కుక్కో ఫ్యాక్టరీ ఆపోజిట్తో ఒక ఇంటి లాగా ఉన్నది ఆ ఇంటి గడికి తీసుకుని వెళ్ళాడు తీసుకుని వెళ్ళిన తర్వాత చంద్రబాబు వచ్చారు అక్కడికి వచ్చి మామూలుగా పండుగ తాగుతా ఉన్నాయి తాగుతూ ఉంటే సుజీత్ చేసి చందా అని అడిగాడు మనం మీ వాడికి వచ్చినప్పుడు రెండు ఇచ్చేసినా లేదా అని అడిగాడు లేదు నాకాడే ఉన్నది ఇస్తాను అని చెప్పి చెప్పాడు మా మీరు ఎప్పుడు నువ్వు అన్నదానం చేస్తాం లేదు అనేసి సుజిత్ చంద్రాన్ని అడిగాడు అదే ముందు అంటే అప్పుడు వ్యాపారాలు బాధ్యత నేను చేసినప్పుడు ఇప్పుడు కుదరడం లేదు ఆ ఊళ్ళో ఇచ్చినప్పుడు నుంచి చేసాను అని చెప్పి చెప్పాడు అందులో మీ బ్రాడ మాస్తోంది ఏం ప్లాన్ చేస్తున్నారు అని అడిగాడు అడిగిన తర్వాత ప్రోగ్రామ్ నేను లే ప్రోగ్రామ్ మేము అనుకోవడం లేదు ఇంకా ఏం ప్లాన్ చేయలేదు అని చెప్పి చెప్పాడు అంటే మీ వాళ్ళని అమ్మ చాలా అమ్మ చేసిన ఫోన్ తగ్గంపైం చేయి అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత అతను చంద్రాన్ని అతనికి ఫోన్ వచ్చేటప్పుడు రైట్కి వెళ్ళి ఫోన్ మార్పు అట్లే చెప్పిన వాళ్ళకు నాకు అమ్మ నేను పనులు వేసే ఫోన్లో శుచిత్ వచ్చేసి నాకు ఫోన్ వేసుకున్నాడు నా ఫోన్ తీసుకొని ఏదో నైట్ మొత్తం చూశాడు చూసిన తర్వాత మనం నేను అప్పుడు పని చేసే తెల్లవారితో లేచి ఫోన్ చేసేలోపుడు చాటింగ్ అయిపోయింది అలా అది నేను కేబుల్ ఇచ్చాడు కేబుల్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకుంటాను అరగంట ఆ ఛార్జింగ్ పెట్టుకొని నేను దిబైట్ చేసాను తిబైట్ అయిన తర్వాత అని ఫోన్ యాప్ ఓపెన్ చేసాను ఫోన్ యాప్ న ఆన్ చేసి ఆన్ తిబైట్ వచ్చును అండ్ యాప్ చేసాను చేతిన తర్వాత సరే అండ్ ఐటెం తర్వాత నైట్ మోడ్ ప్లేస్ చెయ్యొచ్చు అని చెప్పాడు నేనేసి నేను అప్డేట్ అయిన తర్వాత నా తో పవనంగ అంటే ఉంటనే అతని వాడికి పెట్టుకొండ దగ్గర టిఫను అంత తీసి వాటి మందు తీసుకోమని చెప్పి వాడికి చెప్పి ఆచి కావేసి వాడిని బండిచ్చేసి సుగి వచ్చి నన్ను ఆ రూమ్ కాడికి తీసుకొని వెళ్ళాడు రూమ్ కడికి తీసుకొని వెళ్ళి బిర్యానీ పండు అంత తీసుకొని వచ్చి తాత మంది తింటా ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఎమ్మెల్యే సుబ్బురెడ్డి ఆ రూమ్ దగ్గర వచ్చాడు రూమ్ దగ్గర వచ్చేసి ఏమైనా వెళ్ళినా అంతా ఒక అభిమాసం ఉండేది అని అడిగాడు అవును నేనే బిక్కి చెప్పాను సార్ మీ జీవితం కొత్త అడిగారు కొన్ని నేను ఇస్తాం నాకు అంటే చెప్పాను తొమ్మిది వేలు ఇంకా ఎవరైనా పని చేస్తారా నేను పంతొమ్మిది చేస్తాను మన దానికి మా వాళ్ళకి వచ్చిన తర్వాత కారు ఇంట్లో కొన్ని చెప్పారు దానికోసం మా గంట వాళ్ళు ఎక్కడే ఉన్నాము అని చెప్తారు చెప్పాను సరే రాత్రులు మా పిల్లలు ఉంటాను కానీ మీ అత్త మీ చెల్లెలు కోరూరులో ఉంటారంటాడు ఈ మధ్య పెళ్ళి మీ చెల్లెలకి మీ అబ్బా ఉంటే ఇంట్లో ఉంటారంట మీరు బొఫీ ఫాలం అంటారు కదా అని అడిగాడు అవును ఇక ఇవన్నీ అట్లా తెలుసు అని చెప్పి నేను ఎమ్మెల్యే అక్కడ ఉంటే తెలియకుండా ఉంటాడో అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మా వాడు ఆల్రెడీ ఇంక లక్షల్లో ఉంటే నన్ను ఇచ్చిన అడిగాడు ఆయన ఇచ్చాను అని చెప్పి దాని తర్వాత సెకండ్ నువ్వు నా చెప్పినావు మీ మేడం మీ సార్లు ఏదైనా ప్రైవేట్గా ఉండే వీడియోలు లేకపోతే మీ పార్టీ లేకపోతే పెద్ద మాట్లాడుతూ ఉండే వీడియోలు లేకపోతే ఏదైనా నాకు నన్ను తిడతా ఉండే వీడియోలు లేకపోతే మీ మేడం ఏదైనా వరద ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేయి ఆల్రెడీ మా వాళ్ళు చెప్పిన మీకు స్తాము అని చెప్పేసి వాడు పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి నేను మాత్రం అవి నాకు ఇచ్చేసినా ఉంటే ఇబ్బందులు ఇంక ఇచ్చేసాను నేను బయట బయలు వంపించేస్తాను మీకే రాను వెంటనే వెళ్ళి హ్యాపీగా పోతుంటాడు మీ ప్లేసి చెప్పి డబ్బు వేయకుండా అవి తీసుకుని వెళ్ళిపోయి తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంచెం ఉండి నేను తినేసి ఇంటికి వచ్చేస్తాను ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ నాకు పద్నాలుగో తేదీ సుజిత్ ಚಂದ್ರೆ ನಾನು ಮಾತು ಎಮ್ ಎಲ್ಲ ಡಿಮ್ ಚೆನ್ನಾಗ್ ಅಡಿಗೆ ನಾನು ಮಾತಾಡೋದು ವೀಡಿಯೋ ಮಾಲ್ಲ ಆತೇ ನೆಲ ತೀಯ್ ನಾವು ತೀಸ ವೀ ನಡೀಲಕ್ಷ ನೆನೆ ತೀರ್ಚಾನ್ ಕರಾ ಆ ಮುಗ್ಗ ಲಕ್ಷ್ಮಿ ಮುಕ್ಕಲಕ್ಷಿ ಆ ೇ ಮಾಡ ಬಾಧಿ ನೆನ್ನೂ ಕೊಡ್ಲಿ ವಾರಿಗೆ ಸಂಬಂಧವರು ಪನೀದು ಅಲ್ಲಿ ಆ ರೋಜು ಹೇಳೋದು ಆ ರೋಜೆ ನಾವು ಹೊಟ್ಟೇಸಾರಿ ಅನ್ನ ಹೇಳ್ತಿನ ಮೂರು ಸಾರ್ನ್ಯಾಳು ಮೂರು ಸಾರ್ನ್ಯೂರು ನಾನು ಫೋನ್ ಕ್ಲೋಸ್ ಆಟೋಮೇಟ ರೀಪ್ಲೇರ್ ಕಾಲು ಬ್ಯಾಕ್ ಅನಿಸಿ ಪಟ್ಟಿನ ತರ್ವತ್ತ ಮೆಸೇಜ್ ಪಟ್ಟಾಳ ನೇಮ್ ಮಂತ್ರಿ ತು ಎಂಎಲ್ಯ ಇದೆ మాట్లాడిన కదా ఆ వీడియోలను కూడా తీసి చేయలేదు అంటే సుదీప్త జన్ ఆల్రెడీ ముందు మాట్లాడుకోలేదు వీడియోల గురించి ఏమైనా వాళ్ళు ఆల్రెడీ నేను అన్ని విషయాలు చెప్తాను అంతా ఆల్రెడీ మాట్లాడుకోవాలను ఎందుకంటే నాకు మెసేజ్ పెట్టాడు మాకు ఆ వీడియోలు తీసిచ్చి మనం మనం ఒక డ్రామానం కలిసి ఉండాలి ఎప్పుడు వాళ్ళ ఊళ్ళో నుంచి తక్కువ ఆ వీడియోలు తీసిచ్చే ఎవరూ అవుతాయి అనేసి నాకు మెసేజ్ పెట్టాడు అన్నా నేను నాకు మెసేజ్ ఏం పెట్టొద్నా నా ఫోన్ ఎప్పుడు అకౌంట్ తీసుకున్న తెలియదు ఏదైనా ఉంటే చెప్పు చెప్పి చందాక చెప్తాడు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత అసలు అనేసి నమ్మే దాని తర్వాత ఇరవై మూడో తారీఖు వరకు నేను అప్పుడు వరకు నేను వీడియో గేమ్ పెట్టలేదు ఇరవై మూడో తారీఖు సుగి మాత్రం డైరెక్ట్గా మాట్లాడి ఏమి ఉన్నదేనా మాట్లాడిన తర్వాత ఏమి నీకు పక్కలేదా అనేసి బెదిరించాడు బెదిరించి మీ ఇంట్లో నుంచి అంత మనకు తెలిసిన చెప్పిన వాళ్ళు ఏంది పెట్టాలనే ఉన్నారు మేము మా గురించి మీకు తెలియదు అప్పుడు నేను మేడం కాదు కార్ పోలీసు మా గురించి నేను తోటిగా తెలియదు మేము చిన్న కట్టేస్తాము ఏడాడున్నారా మొత్తం చెప్పాను కదా లేదంటే నువ్వు మీరు కూడా మాట్లాడుకోండి ఎంత నా అక్కడ నేను బయట పెట్టేస్తాను బయట పెట్టానంటే మీ మేడం వాళ్ళు నేను ఏం జరగ వచ్చేస్తాను అందరూ తెచ్చుకోలేదు మీ పోలీస్ స్టేషన్లో అయినా కూడా ఏం చేయలేదు మేడం వాళ్ళు ఏం చేయలేదు నేను ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మళ్ళీ అంతా వచ్చేవి సపోలేదు ఇదంతా మద్దతే ఉండాలి ఇరవై ఐదవ తారీఖుల్లో బంగు అవ్వదు మళ్ళీ ఇసాను ఇరవై ఆరో తారీఖు అట్లా చెప్పాను చెప్పిన తర్వాత ఇరవై ఆరో తారీఖు ఇంట్లో ఎవరు లేరు మేడం ఎవరికి సఫలంటే నేను కొన్ని కావాలని కూర్చున్నట్టు కూర్చోండి నా ఫోన్కి ప్లాట్ఫార్ రిబైట్ కాడానికి యాప్లో ఆన్ ఆన్ చేసుకొని ఇరవై మధ్యలో వీడియో పెట్టే లోపల నా ఫోన్కి వాట్సాప్లో మెసేజ్ వచ్చింది మెసేజ్ వచ్చే తర్వాత అది సౌండ్ వచ్చి తను పక్క అర్థం అని చెప్పి తర్వాత నా టైంలో వీడియో చేసి వీడియో చేయ ఫోన్లో చేసుకోవడానికి పనిగా నేను స్వీట్కి ఫోన్ చేశాను అంత వీడియో తీసుకుండి నేను జరుపుకున్నాను ఏం చేయాలి అని చెప్తే నువ్వేం నువ్వేమో ఏమో చెప్పి రావాలంటే నేనేం చెప్పలేదు నన్ను ఏం అవ్వలేదు అది ఏం ఉండదు నాకు ఫ్రైన్గా ఉండాలి అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత మా అన్న చెప్తే ఫోన్ అక్కడ నేను చెప్పాను నరన్ ఫోన్ కాల్ చేసి అని చెప్పాను సంబంది నిన్న బాల ఎమర్జి అయి ఉండారు పేపర్స్ ని మేమున్నాను మానే చెప్పాను దబాయి ఉంది అని చెప్పి నేను సాంబ్రన్ కాల్ చేసి ఫోన్ కట్ చేశారు ఫోన్ కట్ చేసిన తర్వాత నేను ఏం చేయాలో ఏ లింక్ అని టెక్ సాయినా పది మంది నుంచి పెట్టాను నా మాత్రం వీడియో ని పోస్ట్ చేయనా అని తీసాను నా ఏం చెయాలి నాన్న వాడ거든요 రిప్లై ఇవ్వలేదు దాని తర్వాత నేను టచ్ ఆన్ మెసేజ్ పెట్టా మాస్ వెళ్ళిపోయినా అన్న అండ్ పేదల ఆయన అవునా ఎక్కడ అది ఆ మీద చెప్పప్పుడు డబ్బులు నేను ఎట్లా తెప్పించుకుని చేసేది అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాడు ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను మాతో వీడియో తీస్తూ ఉండేది వెళ్ళిపోయాను సార్ అని లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు ఎప్పుడేం రెస్పాండ్ అవ్వలేదు నాకేం చేయాలో తెలియక రెండు రోజులు ఆలోచించేసి చేసి నేను తెలియకున్నాను చే చేసినాను అని నేను చెప్తామనేది అది బ్యాగ్గా ప్రభుత్వ అనే పిందని చెప్పాను దానికి లేదు ఒప్పుకోలేదు లేదు మేడం వాళ్ళు నమ్మలేరు నమ్మలేకుండా వాళ్ళు ఏం చేయాలో తెలియక నేనే తీసినాను అని చెప్పాను లేదు నువ్వు టెంకా చేయవు ఇన్ని రోజుల నుంచి మాకు అన్న వాళ్ళ లేదు మాకు తెలుసు నువ్వు చేసిన ఉంటే నేను డబ్బు అని చెప్పి చెప్పినాను ఎక్కడి నుంచి అరిపోయేసి ఆ చంద్ర కాళ్ళు ఉండేప్పుడు తీసుకున్న పక్కన వెళ్ళిపోదామనేసి నాలుగో తారీఖు తెల్లవత్వ వెళ్ళిపోదామని ట్రై చేస్తాను కానీ ఇల్లు మొత్తం బీగాలి ఆ రోజు మధ్యాహ్నం ఇంకా అప్పటి నుంచి నేను ఇంకొక నుంచి దిగేసాను దిగేసి వెళ్ళిపోదామంటున్నాను కానీ ఆ పుడు ఖాళీ ఒక ఇంకా అమ్మని అయిపోయిన తర్వాత మళ్ళీ అధ్యంతా అమ్మేపు ఇంకెంబైతే ఆ ప్రయత్నం చెప్పారుద్దామని చెప్పేసి ఇంకా ఎమ్మెల్యే ఉన్నాడు అంద ఉన్నాడు సీఎం అందరూ మీద చెప్పేసి